శ్రీ గురుభ్యో ఋషిభ్యో మహేభ్యో దేవేభ్యో నమః. శనైశ్చరుడు అంటే మనము చాలా భయపడుతూ ఉంటాం. కానీ ఆ భయము అవసరం లేదు. మీకు శని మహర్దశ జరుగుతున్నా, శని అంతర్దశ జరుగుతున్నా, లేదా ఏల్నాటి శని ఉన్నా, లేదా అష్టమ శని ఉన్నా, అర్ధాష్టమ శని ఉన్నా, లేదా ఎటువంటి శనిగ్రహ బాధలు ఉన్నను మనకి శాస్త్రాలలో కొన్ని పరిహారాలు చెప్పబడి ఉన్నాయి. ఆ పరిహారాలు పాటించిన ఎడల మనకు త్వరగా ఉపశమనం వస్తుంది. ఈ బాధల నుండి మనకు అతి త్వరగా ఉపశమనం కలుగుతుంది. ఈ పరిహారాలను మీరు ఈ ఈ రోజులలో చేస్తే అత్యధిక ఫలితం రాబోతుంది. శనివారాలు లేదా త్రయోదశి తిథి మరియు శనివారము ప్లస్ త్రయోదశి తిథి వచ్చినప్పుడు ఈ యోగంని మనము శనైశ్చర త్రయోదశి అని కూడా అంటాం, లేదా శని త్రయోదశి అని అంటాం. మరియు శనివారము ప్లస్ అనురాధ నక్షత్రము, ఈ యోగం కూడా చాలా అరుదు మరియు చాలా పవిత్రమైనది మరియు శక్తివంతమైన. ఆ రోజులలో మీరు నవగ్రహ ఆలయానికి వెళ్ళి అక్కడ ఆముదముతో శనైశ్వరుడికి అభిషేకం చేయండి. చాలామంది నువ్వుల నూనె కూడా వాడుతుంటారు, కానీ ఆముదము శ్రేష్టం. ఆ తర్వాత మీరు ఆ ఆముదంతో అభిషేకం చేసిన తరువాత ఇంత ఆముదము ఒక మూకుడులో తీసుకొని లేదా ఒక ప్రమిదలో తీసుకొని అప్పుడు అక్కడే ఒక దీపం వెలిగించి ఆయనకి దీపదర్శనం చేయించండి. అలాగే ఒక నల్లని వస్త్రం ఆయనకి సమర్పించండి. అటుపిమ్మట ఇన్ని నువ్వులు తీసుకొని ఆయన పాదాల చెంత సమర్పించండి. ఇలా చేస్తే మీకు అతి త్వరలో శనైశ్వర గ్రహ బాధలన్నీ తొలగిపోతాయి. జై గురుదేవ్.